పొద్దున్నే ఒక కస్టమర్తో మనకి లొల్లయింది. ఏంటంటే ఒక కస్టమర్ రాత్రి పది ఇరవైకి వచ్చారండి మన హోటల్ పదిన్నర దాకా. మనకి మీరు మన వీడియోస్ చాలా వచ్చినాయి అంట, మన దగ్గర టేస్ట్ బాగుంటుందని తెలిసి మన హోటల్లో బిర్యానీ తినడానికి వచ్చారు. పాపం చాలా దూరం నుండి జర్నీ చేసి వచ్చారంట. వాళ్ళ చుట్టాల ఇంటికి వచ్చారు. వాళ్ళ చుట్టాలతో కూడా చెప్పారంటే వాళ్ళ నైట్ వండొద్దు, మూన్స్ హైదరాబాద్ బిర్యానీ అని ఫేమస్ బిర్యానీ ఉంది, అక్కడ టేస్ట్ బాగుండిద్దంట. అక్కడ సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి చెప్పారంట. ఆయన కూడా అవును బాగుండిద్ది అని చెప్పి చెప్పేసరికి వాళ్ళ చుట్టాల కూడా అన్నం వండొద్దు, నేను బిర్యానీ తినొస్తానని చెప్పి చెప్పారు. పాపం ఆయన వచ్చేసరికి మన దగ్గర బిర్యానీ అయిపోయిందండి. పాపం ఆయన డిసప్పాయింట్ అయ్యి వెళ్ళారు. పొద్దున్నే వచ్చి ఏంది బాబు రాత్రి త్వరగా అవగొట్టేశారు, పదిన్నర దాకా అన్నారు కదా బిర్యానీ అని చెప్పి చెప్పారు. నేను అప్పటికి నేను రాలేదు. మన హోటల్లో ఉన్న వర్కర్తో ఇలా పాపం గొడవలాగా ఆడారంట. ఆయనతో పొద్దున్న వచ్చి నాతో చెప్తుంటే, రాత్రి నేను అన్నం కూడా తినకుండా పడుకున్నానండి మీ దగ్గర బిర్యానీ టేస్ట్ చేయడం కోసం, చాలా దూరం నుండి వచ్చాను, వినుకొండ నుంచి వచ్చాను నేను అని చెప్పి చెప్పారు. సరే అండి, సారీ అండి, తప్పైపోయింది. ఒక్కోసారి త్వరగా అయిపోయిద్దండి బేరాన్ని బట్టి, అది మనం చెప్పలేం కదండి. అందుకని చెప్పి కూర్చోండి అని చెప్పి ఆయన కూలో కూర్చోబెట్టి ఇప్పుడే దిగిన వేడి వేడి బిర్యానీ తీసుకొచ్చి ఆయన ముందు పెట్టానండి. ఆయన బిర్యానీ తిని చికెన్ షెర్వాతో ఫుల్ సాటిస్ఫై అయిపోయారు. రాత్రి ఉన్న కోపం కూడా ఆయన కూల్ అయిపోయి మంచిగా తిని రివ్యూ ఇచ్చి వెళ్ళారండి. బాగుందండి, మీరు చెప్పిన దానికన్నా ఇంకా బాగుంది, ఎవరో చెప్తుంటే నేను అంతా పబ్లిసిటీ కోసం అనుకున్నా, అది కాదు, మీరు చెప్పిన క్వాలిటీ ఉంది, దాంట్లో టేస్ట్ కూడా ఉంది, thanks అండి అని చెప్పి చెప్పెళ్ళారు. ఓకేనండి, ఎవరైనా దూరం నుండి వచ్చే వాళ్ళ కోసం నా రిక్వెస్ట్ అండి, మన కాంటాక్ట్ నెంబర్ ఉండిద్ది. మీరు రావడం పదిన్నర కాదు పదకొండు పదకొండు అయినా పర్లేదు, తొమ్మిది తొమ్మిదిన్నర లోపు మన నెంబర్ హోటల్ నెంబర్ ఉండిద్దండి, eight one seven nine six double nine three nine two అనే నెంబర్కి కాల్ చేయండి. మీరు రావడం లేట్ అయినా కానీ మేము బిర్యానీ పార్సల్ చేసి పక్కన పెడతామండి. Thanks అండి.